పలు వస్త్రముల్ ప్రజలు రంజిల్లా అస్మదీయ రాజ్యలక్ష్మి ఆచరించి నేను దాన ధర్మములను కూతురుల్ ముదముంది ప్రస్తుతింప సామంతరాజులు సంత సంపుటము కదా దారుణీ నేలిది ధర్మముగాదు. పదుగురు నొకనితో భవనంబు చేయ పృథ్వీ సయింటివే పృథ్వీ ఎంతైనా ఒక్కొక్కరే కదా సమరంబునందు చక్కగా నిలిచిన ఆదించవచ్చు.
రాజు వాడు
ఓ అన్నా ధర్మనందన, ఒక్క వీరుడితో ఒక్క వీరుడే పోట్లాడాలి.
సోదరా దుర్యోధన, అవును అవును,
అన్నా, ప్రజలు ఎవరైనా అడిగి తెలుసుకో, ఎవరికైనా ఏ లోటైనా చేశానామో అందరికీ ఏమి కావాల్సున్నా ఇచ్చాను. అలా నేను ప్రజలను పాలిస్తూ ఉంటే ఈ రోజు మీరు ఇలా వచ్చి మాట్లాడుతున్నారే, మీకు నాకు వైరమే కాని ప్రజలకు నాకు ఎలాంటి వైరము లేదు.
లేదు లేదు
ఓ అన్నయ్యా,
దుర్యోధన
అన్నయ్య
సోదరా భీమసేన,
ఏమంటున్నాడు వాడు?
అంటున్నాడు, తినమంటున్నాడు, తినమంటున్నాడు.
తెల్లారితో లేచి ముక్కలు కాడికి తినింది నువ్వురా. నిన్ను చంపేదానికి ఆ కాళికామాతకు మొక్కుకొని ఉపవాసంతో వచ్చుండా.
ఆ ఉపవాసంతో నా ముందరనే తింటివి కదరా రెండు ఇస్తరాకులు తినేసి ఉపవాసం.
అరే ఓ హరి సుయోధన,
ఓరి సుయోధన యోధకు మయంక అవరోహ గర్భండు నీ శిరంబునన్ దారయ వ్రాయు వ్రాతకి కాల్చమటల్చు నెరుంగు నా కదా ఘోరయ గాత గాతమునకు రణంబనర్పరా ధీరత గల్గు వాడవైతే ఇక పారకు పాపకర్ముడా.
నన్ను చూచి
నా సోదరులు ఏమిరా ఏమిరా తిండిపోతారన్నా పాండవాతము
చెప్పేది ఏంట్రా? ఒరే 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 గాంధారి తనయ, ధృతరాష్ట్ర గర్భ సుక్తు ముట్టాపలుండవైతే, శత సోదర పరివారములకు అగ్రజుండవైతే, దానవీర శూర కర్ణుడనబడినటువంటి అంగరాత్రిపుడైనటువంటి రాజాయానికి ఆప్తమిత్రుండవైతే, ఒక్కసారి నన్ను చూసి ఎదురు నిలిచి పారిపోవి పొరగొంగ రారా పాపకర్ముడా, రారా మరుగు విడిచి.
నిన్ను చూసి ఎదురు నిలిచి నా కాళ్ళకు నాకు భయపడి
ఒక్కసారి మరుగు విడిచి ఎదురు చూసి చూసి ఎదురు నిలిచి పారిపోవక పొరిగొందురా.
ఏ ఉండ్రా పన్నెండే పన్నెండేండ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసము, నాకు కనపడకుండా నాకు వెరసి భయపడి ఏ ముండ చంపేస్తారా?
ఇచ్చిన మాటకు కట్టుబడి చేసావురా మొన్న కొడక.
ముండకు పుట్టిన వాళ్ళు ముండ కొడుక, ఇంకా ముత్తైదు కొడుకులు అంటారా మొండమోపులారా?
వచ్చే పోయే వాళ్ళకు వసనాపి గారికి వంకుంటే పుట్టుకోండిరా మీరు. నన్ను మాట్లాడిస్తున్నారే. అన్నదమ్ములనైనా సరే పావమర్దులనైనా సరే వంచించో హింసించో రాజ్యం ఏలుతున్నాను. ఆ పని నేను చేస్తున్నాను, మీరు చేయలేరు. ఆ పని ఆ పని మీరు చేయలేరు.
ఇప్పుడు ఒప్పుకున్నావురా. రే, నీ నీ కళ్ళకి, నీ నుదుటి నుండే బొట్టుకి, నీ నోటిలో వచ్చే మాటకి ఇప్పుడు సరిపోయిందిరా. పొంతన ఇప్పుడు కుదిరింది. నువ్వు నీచుడని నువ్వే ఒప్పుకుంటున్నావు. రే
ఓ అన్నయ్యా,
దుర్యోధన,
వాడు ఏందన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు.
ఏం లేదు, కోపంలో ఉన్నాడు కానీ.
ఓ అన్నా,
దుర్యోధన,
మడసిరి నా సహోదరులు, పుత్రులు మంత్రులు సైన్య నాయకులు, మడసిరి మాతృజన సింధులు కర్ణుడాదునే రొప్పల నిన్ను చేరి గెలువగలని సమవర్తి సుతులను ఎలనన్ను ఇట్లు మదనపు నన్ను కథయనమ్మన్నా మదే ఇరువిక్కువో ధర్మరాజా అల్లా అన్నా ఆ ఓ అన్నయ్యా,
సోదరా.
కొద్దిగా జరుపుకోండి, జరపండి
ఒక్క వీరుడు ఒక్క వీరుడు ఒక్క వీరుడితో పోట్లాడాలి.
అవునవును
మీరు పదుగురు ఉన్నారు, మీరు మీరు ఐదు మంది ఉన్నారు.
కొద్దిగా. రవణ కనపడదు.
అవును,
మీరు ఐదు మందిలో ఒక్కరు చనిపోయి ఉంటే కూడా నేను సంతోషించుండేవాడిని. నేను ఒక్కడనే ఉన్నానా, ఏకాకినై నిలిచాను. ఒక అక్షోహిణి సేనా సైన్యం ఉన్నది. మీరందరూ వచ్చి నన్ను ఇప్పుడు చుట్టుముట్టి ఏమి వెలుపలికి రారా అంటున్నావు. ఇది ధర్మమా నీకు?
ధర్మమే కదా. అయినా ధర్మం గురించి మాట్లాడుతున్నావు. పసిబాలుడైనటువంటి అభిమన్యుని అందరూ చేరి చంపారే, అది ధర్మం కాదా?
మంచి మాట చెప్పావన్నా. మేము బతుకురు చేరి చిన్నవాడైన అభిమన్యుని చుట్టుముట్టి చంపాము అంటున్నాం. అవును, మేము చుట్టుముట్టే చంపాము. ఎందుకో తెలుసా?
ఎందుకు?
పెద్దవాడైన తాతగారైన భీష్మరాజేంద్రుల వారిని చెదతలుపుని గావించి అతనిని మరణింపజేశారు. అందుకే చిన్నవాడైన అభిమన్యుని నలుగురు చేరి తునా తునకలుగా నరికి పారేశాం. నేను ఒప్పుకుంటున్నా, మీ మాత్రం దొంగసాటుగా నేను వచ్చి యుద్ధం చేయలేదు.
అలాగైనా నాతో యుద్ధం చేయి.
నువ్వా? ఏందన్నా, నువ్వు నాకంటే పెద్దవాడు. నేను ఆ రోజే మామగారైన శకునిని యుద్ధ ఇది పాచికలాడడానికి కూర్చొని పెట్టుకున్నా నేనే నీ ఎదురుగా నిలుచుకుని ఆడుండేవాడిని. నేను అలా చేయలేదు. ఎందుకో తెలుసా? నువ్వు నాకంటే పెద్దవాడు, అలా చేయడం నేను ధర్మం కాదు.
సోదరా దుర్యోధన, నాతో చెయ్యి, అర్జునుడితో నాతో చెయ్యి,
నువ్వా? నీతో నీతో యుద్ధం చేసేదా?
నాతో చెయ్యి యుద్ధం.
నిన్ను తలుసుకుంటూ ఉండుంటే నీ అలవాటు నాకు వచ్చేస్తాను.
సరే, మా అన్నదమ్ములతో చెయ్యి, నకుల సహదేవులతో, నకుల సహదేవులతో చెయ్యి.
నకుల సహదేవులు ఒక సామంతరాజునింత పొట్టకూటికై గుర్రాలు మేపుతూ ఒకడు, గో సంరక్షణ చేస్తూ ఒకడు బ్రతికారు. సిగ్గులేదారా మీకు?
మేము ధర్మం పాటించాము సోదరా, ధర్మాన్ని వదలలేదు ఆ రోజు నీలాగా.
నాలాగా ఆ ఎన్న మొత్తం చూడట్టుందా? కొద్దిగా బ్రతికావు కదరా. ఆ చెప్పు.
ఎవరో చెప్తారు, ఒక అరగంట ఉంటే ఒక అరగంట చెప్పేస్తారు ఎవరైనా.
సోదరా
అట్లుండమంటావా? ఓ అన్నా
దుర్యోధన,
సుయోధన,
ఇప్పటి వరకు నీ కళాకారులు పింఛను వస్తా ఉంది. ఈ రోజు నుంచి నీకు అంగవైకల్యంతో కూడా పింఛను వస్తుంది, జాగ్రత్త.
అంగవాయి,
వికలాంగులు పింఛను వస్తుంది, జాగ్రత్త. కాళ్ళు చేతులు సక్రంగా పెట్టలు.
ఏ ఏ పిచ్చులు వచ్చినా నేను డబ్బుతోనే బతుకుతున్నాను.
ఈ రోజు ఈ రోజు ఈ భీముడి దెబ్బకు మీ అబ్బ కనపడాలా?
కొట్టేస్తా కత్తితో.
సోదరా దుర్యోధన.
సోదరా సుయోధన, నా తమ్ముడు భీమసేనుతో యుద్ధం చేసు, నా తమ్ముడు భీముడితో యుద్ధం చెయ్యి.
ఓ నా ధర్మనందన, పాండునందన, నీవు పలుకురీతి ఈ భీమసేనుడి తోడనే పెనగువాడా, నా చేతవాడు కూలనేని నేనేలు ధరణి.
సోదరా బాల బాల బాల,
ఒకవేళ పొరపాటున వారి చేత నేను కూలితేని నీ నోట్లేసుకొని నీళ్లు పోసుకోబోరా.
ఏ నీ నోట్లో నీళ్ళు పోయేస్తా ఉండు కాసేపు.
ఓ ఏయ్ మాటల వచ్చినావా, ఓ తమ్ములను వాట ముందు పెట్టి పంపినావా, నా తరాగా వచ్చినావా, నా తమ్ములను వాట ముందు పెట్టి పంపినావా. గుడ్డ అట్లే ఉన్నాయి నా రాలే
ఓయ్ వారి దుర్యోధన నా ముందు నిన్ను వారిలో నిన్ను కోరుకుందు నీ పరివార జనంబుల దారులుగా గర్దారు చేసి.
నీ అనుజన్ములందరినీ,
మీరు నీళ్ళు లేకుండా చేస్తున్నారు ఏంటండి?
నీ అనుజన్ములను తొంభై తొమ్మిది మందిని నా గదాదండం వరకు హతాహతి గావించాను.
నన్ను రాజులు పొగడగాను సందర్భము నన్ను నిన్ను ప్రాణంతో విడువబోను. ఈ నాటికి నా చేతులు రాజీ సన్నం వాయను.
నిన్ను ఎడసి పట్టి సంగరమునందు పదు మరుగ పోలి పెట్టి.